శ్రీదత్తుని షోడశావతారాలు. దత్తాత్రేయులు వారు పదహారు అవతారములుగా చెప్పబడ్డారు. కావుననే షోడశావతారాలు అని పేర్కొనబడినది. ఆ పదహారు అవతారములు ఏమిటంటే, ఒకటి యోగిరాజైన దత్తప్రభువు, రెండు అత్రి వరదుడైన దత్తప్రభువు, మూడు జగద్గురువైన దత్తప్రభువు, నాలుగు కాలాగ్ని సమానుడైన దత్తప్రభువు, ఐదు యోగి జనవల్లభుడైన దత్తప్రభువు, ఆరు లీలా విశ్వంభరుడైన దత్తప్రభువు, ఏడు సిద్ధరాజైన దత్తప్రభువు, ఎనిమిది జ్ఞానసాగరుడైన దత్తప్రభువు, తొమ్మిది విశ్వంబరావధూతగా దత్తప్రభువు, పది మాయావధూతగా దత్తప్రభువు, పదకొండు మాయాయుక్త అవధూతగా దత్తప్రభువు, పన్నెండు ఆదిగురువైన దత్తప్రభువు, పదమూడు శివరూపుడైన దత్తప్రభువు, పద్నాలుగు దేవదేవుడైన దత్తప్రభువు, పదిహేను దిగంబరుడైన దత్తప్రభువు మరియు పదహారవది కృష్ణశ్యామ కమల నయనుడైన దత్తప్రభువు. ఈ పదహారు అవతారముల గురించి పఠించుట వలన సకల పాప విముక్తులవుతారట. శ్రీదత్తుడే ఆది గురువు, జగద్గురువు. వారి పదహారు అవతారములో ఏడవ అవతారమైన సిద్ధరాజైన దత్తప్రభు అవతారములో శ్రీదత్తుణ్ణి ఒకరు నీకు గురువెవరు అని ప్రశ్నింపగా, నాకు గురువే లేడు అని శ్రీదత్తుడు జవాబు చెప్పారట. కావుననే శ్రీ దత్తప్రభువు ఆది గురువు, జగద్గురువు.
ఎనిమిదవ అవతారమగు జ్ఞానసాగరుడైన దత్తప్రభులో కూడా శ్రీదత్తుడిని ఒకరు ఇలాగే ప్రశ్నించినప్పుడు నాకు గురువే లేడు అని మళ్ళీ చెప్పారట స్వామివారు. సమస్త జీవకోటికి యావత్ జగత్తుకే ఆది గురువు శ్రీ దత్తాత్రేయుల వారు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.